ఆయన బయలుదేరాడో లేదో ఇద్దరు రాక్షసులు దూరారు రేపల్లెలోకి. ఒకటి కేశి, ఆ కేసి గుర్రం రూపంలో వచ్చాడండి. ఇక్కడ గుర్రం రూపంలో వచ్చినటువంటి కేశిని కృష్ణుడు ఎలా ఎదుర్కొన్నాడో అది నిజానికి వచ్చి అల్లకల్లోలం సృష్టించింది రేపల్లెలో. మళ్ళీ ఎవరు ఎదుర్కొనలేకపోయారు ఆ గుర్రాన్ని. ఎందుకంటే గుర్రాన్ని నిగ్రహించడం సామాన్యంగా కష్టం, ఒక జాత్యస్వాన్ని. అలా రాక్షసుడు దురుద్దేశంతో ఒక భయంకరమైన రూపం ధరించి వచ్చినప్పుడు ఇంకా కష్టం. కృష్ణుడు ఎదుర్కొన్నట్టు దాన్ని. పైగా వస్తూనే కృష్ణుని కాళ్ళెత్తి తన్నింది ఒకటి, కానీ కృష్ణుని ఏమి చలింపజేయలేకపోయింది. పరమాత్మ దాన్ని తిప్పి విసిరి కొట్టాడు. తర్వాత తేరుకుని లేచి వచ్చేటప్పటికల్లా ఆ నోటిలో వేలు పెట్టాడు, చెయ్యి పెట్టాడు ఆయన. ఆ చెయ్యి పెట్టి ఆ కంఠం లోపలికి తీసుకెళ్ళిపోయాడు. అది కొరకెద్దామని ప్రయత్నించిందిట, పళ్ళన్నీ రాలి కింద పడ్డాయి. అంటే పెద్ద ఇనుమును కొరుకుదామంటే పళ్ళు ఎలా రాలిపోతాయో సుకుమారమైన కృష్ణుని చేతిని కొరకాలని ప్రయత్నించి దాని పళ్ళు రాలే. దీని కృష్ణుడు సుకుమారుడా వజ్రకాయుడా? ఏదైనా ఆయనే. మొత్తాన్ని కంఠంలో పెట్టి ఏం తిప్పాడు తిప్పాడు కానీ చచ్చి ఉరుకుతుంది అక్కడ. అలా కేసి అనే రాక్షసుడిని సంహరించాడు. ఇంకోటి వ్యోమాసురుడు, అది కేసి నిషూదన, అందుకే కేశవాహ అనే నామం ఈ అర్థంలో తీసుకొచ్చారు. కానీ అభిరామాహ కేశాహ రశ్మయ అనే అర్థంలో చెప్పాలంటే సూర్యచంద్రాది కిరణ రూపమైన కేశములు కలవాడు హృషీకేశుడు, ఆయనే కేశవుడు అని అర్థాన్ని వేదం చెప్తున్నది. అభిరామాహ కేశాహ, ఆ కేశవ శబ్దాన్ని ఇప్పుడు మరొక అర్థం ఇచ్చారండి. అందుకే కేశి నిషూదన అని పేరు కూడా అనుకున్నది ఇక్కడ. తర్వాత వ్యోమాసురుడు, ఈయన ఒక రాక్షసుడు. ఈ వ్యోమాసురుడు ఎలా వచ్చారంటే గోపబాలకుడు వేషంలో వచ్చాడు ఈయన. అందరూ వంచుకులే, వంచుకుల వంచన్ని కనిపెట్టి కొట్టేవాడు ఈయన ఇక్కడ. ఈయన దగ్గర ఎవరు వంచనలు సాగం. వచ్చి గోపకుల్లో కలిసిపోయి ఆడుతున్నట్టు నటిస్తూ ఒక్కొక్క గోపకుడిని తీసుకెళ్ళి అక్కడున్న గోవర్ధనగిరి మీద పర్వతాల గుహల్లో పెట్టేసి రాతులు అడ్డం పెట్టేస్తున్నాడు వాడికి. అలా వాళ్ళు ఊపిరాడకుండా లోపల పోవాలని. ఇది కృష్ణుడు గమనించి ఆ వ్యోమాసురుని తలపై కొట్టి అతన్ని సంహరించి వీళ్ళందరినీ విడిపించాడు. మరొకసారి గోపకులందరినీ అనుగ్రహించాడు భగవానుడు. ఈ విధంగా ఇప్పుడు అరిష్టాసురుని సంహరించి, కేశి అనే రాక్షసుని సంహరించి, వ్యోమాసురుని సంహరించాడు. ఇవన్నీ స్వామి నందవ్రజంలో బృందావనంలో చేసే లీలా విశేషాలన్నీ మనం స్మరణ చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో దేవర్షి రూపసంగమ్య భాగవత ప్రవరో నృప కృష్ణమక్లిష్ట కర్మాణం రహస్యేతదభాషత. నారదుల వారు ఇప్పుడు కృష్ణుడి దగ్గరకు వచ్చాడు. అక్కడ కంసుడి దగ్గర అయిపోయింది కదా, కృష్ణుని వద్దకు వచ్చి, స్వామి ఇంకా ఇక్కడే కూర్చుంటే ఎలాగా, చాలా పనులు నేను చేయాల్సినవి అంటూ రహస్యముగా చెప్తున్నాడు. కృష్ణ కృష్ణ అప్రమేయాత్మన్ యోగేశ జగదీశ్వర వాసుదేవ అఖిలావాస సత్వతాం ప్రవర ప్రభో అంటూ ఇక్కడ కృష్ణ స్తుతి ఉన్నది. ఆ స్తుతి చేసి భూభారం తొలగించడానికి నువ్వు అవతరించావు.
ఈ బృందావనం నీకు వదిలిపెట్టవే బుద్ధి లేదు, వాళ్ళు వదిలిపెట్టరు. కనుక అలా వాళ్ళని అనుగ్రహిస్తూ ఉండిపోతున్నావేమో. అదే భగవంతుడికైనా ప్రేరణ కావాలండి. ప్రేరణ లేకపోతే అవతారమే లేదు. దేవతలను ప్రార్థిస్తే ప్రేరణతోనే వచ్చాడు కదా. ఇక్కడ కూడా ఒక ప్రేరణ. నువ్వు అవతరించింది దేనికి? కేవలం అవతీర్ణో వినాశాయ సేతూనాం రక్షణాయ చ. అధర్మాన్ని వినాశాయ రక్షణాయ సేతూనాం, ధర్మసేతువుని రక్షించడానికి వచ్చావు. అలాగే భూమికి భారంగా మారిన రాక్షసుల్ని సంహరించడానికి వచ్చావు. వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు వెళ్ళి చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళందరూ వెయిటింగ్ నీకోసం అక్కడ. అది అక్కడ చాణూరు ముష్టికులు మొదలుకొని కంసుడు వీళ్ళందరూ ఎప్పుడొస్తావా అని తగ్గ సంరంభాలు చేసుకుంటున్నారు. నువ్వు చెయ్యబోయేవి చాలా ఉన్నాయంటూ జరగబోయే లీలలని చెప్పేశాడు నేనే. ఇదిగో వీళ్ళని వాళ్ళని వాళ్ళని ఇలాగా నువ్వు మట్టు పెట్టాలయ్యా. స్వామీశ్వరం స్వాశ్రయమాత్మమాయయా వినిర్మితాశేష విశేష కల్పనం క్రీడార్థమధ్యాత్త మనుష్య విగ్రహం నతోస్మి ధుర్యం యదువృష్ణి సాత్వతాం. యదువంశంలో అగ్రేసర భాసమానుడుగా అవతరించినటువంటి వాడు నువ్వు. నిజానికి ఏ జన్మాదులు అవసరం లేని వాడివి అయినప్పటికీ కూడా లోకరక్షణ కోసం అవతరించేవయ్యా అని ప్రార్థిస్తూ స్వామిని నువ్వు తిరిగి రావాలంటే ఆయన అనుగ్రహించి వస్తానని చెప్పాడు. రహస్య సంభాషణ ఎవరికీ తెలియదు కనుక భగవానుడు తర్వాత బయలుదేరాలని సన్నాహాలు. అక్రూరుడు బయలుదేరి వస్తున్నాడు గోకులం వైపు. ఆ వస్తున్నప్పుడు అనుకుంటున్నాడు, గచ్చన్పతి మహాభాగో భగవత్చంబుజక్షణే భక్తిం పరాముపగత ఏవమేత దచింతయత్. ఆయనకి బలరామకృష్ణ లీలలు ఇప్పుడు చాలామందికి అప్పటికే తెలిసి ఉన్నాయి, ఆయన భక్తులు చాలామంది ఉన్నారు. కానీ వాడు వసుదేవుడు కొడుకు అన్న నిర్ధారణ కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. అందుకని మధురా నగరంలో కృష్ణుడు వచ్చేటప్పటికే కృష్ణ భక్తులు ఉన్నారట. ఎలాగంటే తన లీలా శ్రవణం చేత బలరామకృష్ణుల యొక్క వైభవాలు తెలుసు వాళ్ళకి. అలాంటి కృష్ణ పరమాత్మవి గొప్ప భక్తి కలిగిన వాడు అక్రూరుడు, సామాన్యుడు కాడు అక్రూరుడు. అందుకే అక్రూరాది భక్తులుగా చిన్న పక్షివాహన అంటూ గీతాల్లో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి అక్రూరుడు భాగవతోత్తముడు. ఆయన బయలుదేరుతూ భగవంతుడి గురించి అనుకుంటున్నాడు. భక్తిం పరామగత ఏవమేత దచింతయత్. నేను కృష్ణుడి దగ్గరికి వెళ్తున్నానా, కృష్ణుడిని ఇప్పుడు చూస్తానా, ఎంత భాగ్యం నాకు. ఎప్పుడు ధ్యానించడం స్మరించడమే కానీ దర్శించడం అనేది కలగలేదు, ఇప్పుడు కలగబోతున్నది. ఎట్టి తపంబు సేయబడి ఎట్టి చరిత్రము లబ్ధమయ్యను, ఎట్టి ధనంబులు ఈబడెనో తొలుభాములందు, నా ఎట్టి వివేకహీనునకు ఆదిమునీంద్రులు యోగ దృష్టులన్ పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరి చూడగల్గడిన్.
మహాత్ములు తపస్సులు చేసినా చూడలేని కృష్ణ పరమాత్మని నాలాంటి వివేకహీనుడు, మూర్ఖుడు, సామాన్యుడు చూడబోతున్నాడు. అంటే ఈ జన్మలో ఉన్న పుణ్యములు కావు, గత జన్మల్లో ఎలాంటి తపస్సులు చేశానో, ఎంత పవిత్రంగా బ్రతికానో, ఎన్ని దానాలు చేశానో. కిం మయా చరితం భద్రం కిం తప్తం పరమంతపః కిం వాథాప్యర్హతే దత్తం యద్రక్ష్యామ్యద్య కేశవం. మొత్తానికి మమైత దుర్లభం మన్య ఉత్తమ శ్లోక దర్శనం, కీర్తించడానికి తగిన సద్గుణములు కలిగిన భగవాన్ని దర్శించడం అనేది యోగము అనుకుంటూ వెళ్తున్నాడు.